Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. మెడికల్ సీట్లు సాధించిన SR కాలేజీ విద్యార్థులకు ఘనంగా సన్మానం. ఇక వార్తలోకి వెళ్తే, రెండు వేల ఇరవై ఐదులో ఉత్తమ ర్యాంకులు సాధించి రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైన మెడికల్ కళాశాలలో సీట్లు సాధించిన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులను ఎస్ఆర్ కళాశాల ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ఎస్ఆర్ లో రెగ్యులర్ ఇంటర్ తో పాటు నీట్ కోచింగ్ తీసుకున్న విద్యార్థులలో నలభై ఆరు మంది ఎంబీబీఎస్ సీట్లు సాధించారు. వీరిని ప్రత్యేకంగా ఎస్ఆర్ విద్యా సంస్థల చైర్మన్ ఎనిగందుల వరణం రెడ్డి, డైరెక్టర్స్ మిదాఖర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, C E O Surender Reddy, NEET coordinator Sudhakar, G M Rajendra Prasad, D G M J V Ramana, core dean Aravind, అన్ని జిల్లాల జోనల్ ఇన్ఛార్జీలు, డీన్లు, ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ నేడు విజయవాడ తాడిగడప ఎస్ఆర్ క్యాంపస్ లో ఘనంగా సన్మాన కార్యక్రమంలో ఇప్పుడు ఆదాం న్యూస్ ఛానల్లో లైవ్ చూద్దాం.
మెడికల్ సీట్లు సాధించిన విద్యార్థులకు విజయవాడ తాడిగడపలో ఘనంగా సన్మానాలు. ఇక వార్తల్లోకి వెళితే, రెండు వేల ఇరవై ఐదులో ఉత్తమ ర్యాంకులు సాధించి రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైన మెడికల్ కళాశాలల్లో సీట్లు సాధించిన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థులను ఎస్ఆర్ కళాశాల ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరం ఎస్ఆర్లో రెగ్యులర్ ఇంటర్తో పాటు నీట్ కోచింగ్ తీసుకున్న విద్యార్థుల్లో నలభై ఆరు మంది ఎంబీబీఎస్ సీట్లు సాధించారు. వీరిని ప్రత్యేకంగా ఎస్ఆర్ విద్యా సంస్థల చైర్మన్ ఎనిగందుల వరణం రెడ్డి, డైరెక్టర్స్ మిధాకర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, C E O Surender Reddy, NEET coordinator Sudhakar, G M Rajendra Prasad, D G M J V Ramana, core dean Aravind, అన్ని జిల్లాల జోనల్ ఇన్ఛార్జీలు, డీన్లు, ప్రిన్సిపాల్స్, లెక్చరర్స్ నేడు విజయవాడ తాడిగడప క్యాంపస్లో ఘనంగా సన్మానాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, నీట్లో ఉన్నతమైన కోచింగ్తో పాటు సీనియర్ అధ్యాపకులు నైపుణ్యాత్మక బోధన, వారాంతపు పరీక్షలు, స్టడీ అవర్స్ వల్ల ఈ ఫలితాలు సాధించగలిగామన్నారు. ఈ కార్యక్రమంలో సన్మాన గ్రహీతల తల్లిదండ్రులు మాట్లాడుతూ, ఎస్ఆర్ విద్యా సంస్థలు అతి తక్కువ ఫీజులతో అత్యున్నత కోచింగ్ ఇస్తూ మధ్యతరగతి వారికి కూడా ఉన్నత చదువులకు వెళ్లే అవకాశం కల్పిస్తోందన్నారు. కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
Manager of S R Education Institutions.
Please come on to the dais. To come on to the stage.
ధీమహి గుణశరీరాయ గుణ ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురువే సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖం గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ.
Passion for education. His desire for the excellence education is yielding better fruit every year across Telangana, Andhra Pradesh and Karnataka. Schedule and hectic work.
వేదిక ముందున్న మా అన్ని జోనల్స్ యొక్క జోనల్ ఇన్ఛార్జెస్ మరియు అకాడమిక్ డీన్స్, ప్రిన్సిపాల్స్, మా టీచింగ్ ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఎంతో వ్యయ పేరెంట్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. And my dear students and beloved students, మీకు శుభాశీస్సులు. చైర్మన్ గా శ్రీ వరదారెడ్డి గారు, యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ కాలేజీకి సంబంధించి ఒక హోర్డింగ్ కనపడదు. ఎక్కడ టీవీలో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటం ఉండదు. చిన్నపాటి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవటం కూడా ఎస్ఆర్కి ఉండదు. ఏ విధమైన అడ్వర్టైజ్మెంట్ లేకుండా అసలు SR కాలేజీ అనేది ఒకటి ఉందా అని మా కాలేజీ గురించి తెలియజేసే విధంగా చేసే ప్రాసెస్ లో కాలేజీ దాకా తీసుకొచ్చిన.
Dear zonal coordinators, principals, lecturers, dear students, parents, print and electronic media, a very good morning. అంటే సందర్భం మొత్తం అకాడమిక్స్కి సంబంధించిన విషయాలు సార్ బ్రీఫ్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు. మీకు అంతకన్నా డీప్గా వెళ్ళే ఆలోచన ఏమీ లేదు. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఇప్పుడు మాకు రిపోర్ట్ అయింది ఇరవై అచీవ్మెంట్. మీరు ఫ్యూచర్లో డాక్టర్స్ కాబోతున్నారు కాబట్టి మీరు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకుని చేసి సమాజానికి సేవ చేయాలి అంటే మీ దగ్గరికి ఎక్కువ పేషెంట్స్ రావాలే వద్దా? మీ దగ్గరికి పేరెంట్స్ పేషెంట్స్ ఎక్కువగా వస్తున్నారు అంటే మీరు ఫెయిల్యూర్ అయినట్టే, అంటే మీరు కరెక్ట్ ట్రీట్మెంట్ చేయట్లేదు అని అర్థం. If you really treat them well, ఇంకొకసారి రావద్దు మీ దగ్గరికి, అట్లా చూడాలి. అట్లాంటప్పుడే మీరు సక్సెస్ అయినట్టు. సో మీ నేమ్ ఫేమ్ అలా ఉంటుంది. మీకు ఒక విషయం చెప్తా, ఇండియన్ బ్రెయిన్స్ ఎలా ఉంటాయి అంటే.
And my lecturers. So మొన్నటి వరకు మన దగ్గర ఇంటర్ చదివే విద్యార్థులు సో ఒక టూ త్రీ మంత్స్లోనే వాళ్ళు డాక్టర్లుగా వారికి ఒక అప్రిషియేషన్. సో దీనికి ప్రధాన కారణం మన ఎస్ఆర్ ఎడ్యుకేషన్ అకాడమీలో ఉన్నటువంటి academic schedule, teaching faculty, all team work. So faculty, మా zonals work, deans work, students support, parents మమ్మల్ని నమ్మి నిజంగా కోర్టు సార్ కొంత చెప్పారు ఆల్రెడీ. జీరోగా ఉన్న institution S R junior college board of intermediate of ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు జీరో. ఒక కాలేజ్ పేరు కూడా ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ పేరు మీద టూ థౌజండ్ ట్వంటీ వన్. తప్పకుండా సర్వీస్ ఓరియంటెడ్గా పనిచేయండి. సర్వీస్ చాలా ఇంపార్టెంట్. మన ఫ్యామిలీ బతకాలి, డబ్బులు ఉండాలి, కానీ డబ్బులే జీవనం కాదు. తప్పకుండా సర్వీస్ అనేది అందరం మన గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళం. తప్పకుండా సర్వీస్ పేదవారికి హెల్ప్ చేయండి, పేదవారికి తోడ్పాటు ఉండండి. పిహెచ్సిలలో, సిహెచ్సిలలో, అర్బన్ హెల్త్ సెంటర్లలో చాలా ఎన్నో హెల్త్ సెంటర్స్ ఉంటాయి. అక్కడ పేదవారు ఎక్కువ వస్తుంటారు, ఫ్రీ మెడిసిన్ ఎక్కువ ఉంటుంది. అక్కడ మీరు బాగా సర్వీస్ చేయండి. మీకు తెలుసు ఒక బాండ్ ఉంటుంది, ఆ బాండ్ కూడా వన్ టూ ఇయర్స్ చేయాల్సిన పరిస్థితి యుహెచ్సిలలో, పిహెచ్సిలలో. సో తప్పకుండా సర్వీస్ అనేది మీ మోటోగా పెట్టుకొని మీరు సక్సెస్ఫుల్ డాక్టర్స్గా, ఎస్ఆర్ నుంచి వచ్చిన డాక్టర్స్గా మీరు నిలబడాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ thank you చెప్తున్నా. Thank you very much.
Thank you so much, sir, for your valuable words.
And Srilata ma'am, Principal of Congo. Under the capable guidance of our sirs, we have achieved ten plus. Ucharla Yorana Sahiti, please do come forward along with your. I request Sai Trinigita, please seat in Government Medical College, Ongole. Seat in Cyber Institution, Cyber Institution of Dental Science, Guntur. Allotted her seat in Vishnu Dental College, Bhimavaram.
I request Sai Kumar Reddy. H. Nellore. His seat in Government Medical College, Eluru. Now I request he have allotted his seat. Now I request Pusapati Singh seat in Government Medical College, Sangareddy. Now I request Jaja Venkat Sai to come to Hearty congratulations. She have allotted her seat in N R I Guntur in Government Dental College, Vijayawada. Kasha Harshvardhan to come onto the dais along with her parent.
Congratulations from our bottom of our heart for achieving four plus M B B S seats.
I request Linga Babu, please do come onto the stage along with your parent.
College, Vizianagaram.
Sir చెప్పినట్టుగా విజయనగరం మెడికల్ కాలేజ్ స్ట్రిక్ట్ అన్నా కానీ మా అలాంటి డాక్టర్లుగా తయారు చేస్తున్న ఎస్ఆర్ భవిష్యత్తులో ఇంకా ఎంతో మంది డాక్టర్లను తయారు చేయాలని కోరుకుంటున్నాం. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ మరెన్నో విద్యార్థులకి ఇలాంటి సదావకాశాన్ని వాడుకోవటానికి అవకాశం ఇస్తుంది కాబట్టి ఎస్ఆర్ స్టూడెంట్ గాజువాక జింక్ స్కూల్ నుంచి. సో ఈ intermediate school even long term విషయంలో all the best to you.
I request Nitya Eluri to I allotted his college, Tirupati. Hearty congratulations.
College for Women, Tirupati. Sri Venkateswara Medical College, Tirupati.
I request K. Raman.
Request K. Ramanava Neta parents. M B B S seat in Government Medical College, Paderu.
అందరికీ నమస్కారం అండి. మాది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎండపల్లి విలేజ్ సార్. చాలా పూర్ ఫ్యామిలీ. వాళ్ళ డాడీ నేను చాలా కష్టపడి పిల్లల్ని పెంచుకున్నాం. అయితే వాళ్ళ డాడీకి డాక్టర్ చేయాలని చిన్న ఆశ అండి. బాబు బాగా చదువుతాడు. అయినా సరే అట్లాగే కష్టపడి ఫీజు కట్టాం. మామూలు స్కూల్లోనే చదువుకున్నారండి వాళ్ళు. చదువుకున్న తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఫీజు కట్టే ఫస్ట్ ఇయర్లోనే ఫీజు కట్టే హోప్ లేక మా దగ్గరలోనే జాయిన్ చేసామండి. జాయిన్ చేస్తే బాగా బాగా చదువుతున్నాడు, మార్క్స్ బాగా వస్తున్నాయండి. సెకండ్ ఇయర్ స్టార్ట్ అయింది సార్, వాళ్ళ డాడీకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. లైఫ్ అంతా అల్లకల్లోలం అయిపోయింది. తెలీదు ఇంకా బతకడానికి పోషించడానికి కూడా శక్తి లేదు సార్ నా దగ్గర. నాకు ఏ పని రాదు. అలాంటి సిచ్యువేషన్లో పిల్లల్ని ఏం చేయాలి అనుకుంటే ఆ బాబు చూస్తే సెకండ్ ఇయర్ ఇంటి దగ్గర ఉండి కూడా చదివాడండి. అలా చదివిన బాబుకి మార్క్స్ చాలా మంచిగా వచ్చాయి, నైన్ ఎయిటీ వచ్చేసారు. అలా వచ్చిన తర్వాత ఇందాక సార్ చెప్పినట్లుగా పేద విద్యార్థి వస్తాడు అన్నదానికి నేను చెప్తున్నాను సార్. అలా ఉండే బాబు ఆయన అలా ఉండి సిచ్యువేషన్లో మాట కూడా కోల్పోయారండి. మాట కోల్పోయి కూడా డాక్టర్గా చూడాలి, డాక్టర్గా చూడాలి అన్నారు. నేను ఏం చేయగలగలో నాకు అర్థం కాలేదండి. అప్పుడు కోచింగ్ సెంటర్కి చాలా మంది ఫోన్ చేస్తున్నారు. ఇక్కడ శ్రీ చైతన్య వాళ్ళు చేశారు సార్. ఎంత సార్ అంటే లక్ష డెబ్బై వేలు అని చెప్పారండి. అసలు డెబ్బై వేలు కాదు కదా, నా దగ్గర ఏడు వేల రూపాయలు కూడా లేవండి. వదులుకున్నాను. తర్వాత మన భీమవరం నుంచి ఒకసారి ఫోన్ చేశారండి. అది ఎత్తే విధానం నాకు లేక ఫోను అక్కడ పెట్టేశానండి, పంపించు అని చెప్పి. ఒక రోజు నైట్ ఎందుకనో మాకు చిన్న బాధ కలిగి అసలు ఆ నెంబర్ ఎనికామండి. ఎనికిన తర్వాత సార్కి ఫోన్ చేసాం, కనెక్ట్ అయింది వెంటనే. ఆ టైంలో టెన్ థర్టీ ఆ టైం వద్దండి. ఆ టైంలో కూడా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడారండి. లేదమ్మా చేస్తాం అది అని. ఆ రోజు నీ బాబుకి ముప్పై వేల రూపాయలు కన్సెషన్ సార్, ముప్పై వేలకే కోచింగ్ చెప్పారు. అది కూడా నేను ఇంకా పూర్తిగా కట్టలేదండి. ఈ రోజున డాక్టర్ గారు నేను పెట్టారండి. అది కేవలం మా భీమవరం సార్ వాళ్ళ వల్ల అయిందండి. అసలు ఇలాంటి ఇందాక సార్ చెప్పినప్పుడు అంత అవకాశం ఆ రోజున ఇవ్వకపోతే బాబు ఈ రోజు ఇలా నిలబడేవాడు కాదండి. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీ అందరికీ. Thank you sir.
చాలా ఇన్స్పిరేషన్ ఇలాంటివి. నిజంగా మీరు చాలా మీలో సంతోషం, ఆనందం, మీ బాబు మాకు అప్పచెప్పినందుకు, మేము సక్సెస్ ఇచ్చినందుకు నిజంగా ఇలాంటి వాళ్ళకే మేము అనేది ఇదే ఇదే కోరుకునేది. ఇక్కడ ఉన్న వాళ్ళు మీలో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా నెక్స్ట్ బ్యాచ్కైనా, ఈ బ్యాచ్కైనా, ఇంటర్మీడియట్ కానీ, లాంగ్ టర్మే కానీ, ఎన్ఐటి ఏది కానీ, ఎలాంటి వాటికైనా మాకు తప్పకుండా ఎస్ఆర్ వ్యవస్థ, ఎస్ఆర్ మేనేజ్మెంట్ తప్పకుండా సహకరిస్తుంది, సహకరిస్తూనే ఉంటుంది. తప్పకుండా ఇది మీలాంటి వాళ్లకు ఉపయోగపడుతుంది. ఇది మా మేనేజ్మెంట్ ప్రామిస్ కాబట్టి thank you madam. నిజంగా మీరే మీరు మీ లోపల ఉన్న ఫీలింగ్స్ మాకు, మా పిల్లలకి, మా స్టాఫ్కి, మా అందరికీ మీ వల్లనే మేము ఇంకా ఇన్స్పైర్ అవుతాం, ఇంకా ఎనర్జీతో పనిచేస్తాం. సో ఇంకా ఇలాంటి సక్సెస్ తీసుకుంటాం. Thank you very much madam. బీవా.
నేను మొత్తం వాళ్ళే చూసుకున్నారండి. ఎప్పుడు రిటర్న్ కూడా మా బాబు ఫీల్ కూడా అవ్వలేదండి, మా డాడీకి ఎలా ఉంది, మమ్మీకి ఎలా ఉందని. అసలు వాళ్ళు నిజంగా మా పాలిట అయితే దేవుళ్ళండి. Thank you.
వాస్తవానికి అయితే మొదటగా వచ్చినప్పుడు మా ఇద్దరికి మేమిద్దరం ఒక చిన్న ఛాలెంజ్ గా పెట్టుకున్నాం అనమాట. వాళ్ళ నాన్నగారికి చెప్పాను, మీ అబ్బాయికి నేను ఎంబీబీఎస్ సీట్ ఇప్పిస్తాను, కానీ మీరు ఖచ్చితంగా బండి నడపాలి అనగానే ఇప్పుడే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. నాకు తెలిసి వీడు ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ అయిపోయే లోపు ఆయన బండి నడిపిస్తాడు, ఆ ఖచ్చితంగా నడిపిస్తావు కదా, నడిపిస్తాడు, వాడే నడిపిస్తాడు, వాడి ఎనర్జీ నడుస్తారు కదా.
Dean especially Muralidhar sir.
And now I request
She got M B B S seat in D R S Sudha and Nageshwar Rao Siddhartha Institute of Dental.
Sir, please come on to the station of Dental Science.
Parents, teaching schedules, academic programme throughout ఏపీలో ఎస్ఆర్ బ్రాండ్లో హైయెస్ట్ మనకు ఏపీలో first rank Sai. Hats off to Sai. First term, long term మన దగ్గర తీసుకున్నాడు. దగ్గర దగ్గర near by five hundred marks వచ్చినాయి. ఫస్ట్ విజయం మాత్రం సాయినే వరించింది. Thank you Sai. Once ఒకసారి మంచి మెసేజ్ చెప్పు నీ జూనియర్స్కి.
రంగనాథ్ సార్, అంతకు మించి ఇంకేం చెప్పలేము. ఇంకా రేపు అనే రోజు ఏమైనా తింటున్నానంటే ఇంక.
Good afternoon, everybody. And all the dignitaries, dignitaries on the dais, then the parents and students and my dear colleagues. వీడు సాయి అని ఆ, ఒక ఫైటర్ అనమాట, ఫైటర్. వీడి గురించే మొత్తం చెప్పొచ్చు. సాయి అని ఒక fighter, an inspiration to many, inspiration to many, many, many of the students around. A fighter. ఏ రోజు కూడా వాడు ఫైట్ చేయటం మానలేదు. ఏ రోజు కూడా వాడు లేజీగా ఉండి కే పడుకొని ఏ రోజు కూడా లేడు. ఈవెన్ ఒకసారి మిస్ అయినా కానీ సీటు అయినా నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఎలా ఫైట్ చేశాడంటే every minute, every minute, every minute దానికోసమే దానికోసమే చదువుతూ ఉండేవాడు. వీడు హే- ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నాడు చూడండి. అప్పుడు ఎలా ఉండేవాడు అంటే ఇంత హెయిర్ మొత్తం చుట్టూతా. అసలు వీడి ఇన్స్పిరేషన్ అనమాట వీడు. వీడు సీట్ కొట్టడం అనేది ఎంతమందికి ఇన్స్పిరేషన్ అంటే ఎస్ఆర్ కాలేజెస్ S R colleges మొత్తం మీద వీడు టాపర్గా నిలిచాడు. ఎస్ఆర్ కాలేజెస్ ఇచ్చిన బెనిఫిట్ వల్ల వీడు కే మినిమం ఫీజు తోటి, చాలా లీస్ట్ ఫీజు తోటి, అసలు ఫీజు లేకుండా కూడా ఎస్ఆర్ కాలేజెస్ వీడికి మళ్ళీ లాంగ్ టర్మ్లో కోచింగ్ ఇచ్చి వీడికి టాపర్ని చేసిన ఎస్ఆర్ కాలేజెస్. అంటే దీన్ని బట్టి ఎస్ఆర్ కాలేజెస్ ఒక middle class and below middle class స్టూడెంట్స్కి ఇచ్చే కే ఆపర్చునిటీ అనేది the greatest అన్నమాట.
చేసినాను అనమాట. తిరుపతిలో చేశాను. ఇక్కడ డాక్టర్స్ పిల్లలే డాక్టర్ అవుతారు, అన్ఎడ్యు ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ పిల్లలే డాక్టర్ అవుతారు అనేది తప్పు. అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ పిల్లలు కూడా డాక్టర్స్ అవుతారు అనేది ప్రూవ్ చేసింది మన ఎస్ఆర్ కాలేజ్. ఎప్పుడైతే నేను ఒకసారి ఫుల్గా డల్ అయిపోయానో ఆ రోజు మన జోనల్ ఇన్ఛార్జ్ సార్ అయిన రమేష్ సారు, తర్వాత అరవింద్ సార్ కానీ, డీన్ సార్ అయిన అరవింద్ సారు, అశోక్ రెడ్డి సారు ఎక్కువగా నన్ను మెంటల్గా స్ట్రాంగ్ చేశారు, ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నా హృత్పూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా.
Till long term. I've been really thankful teachers and uh, higher authorities at S R who have helped me at every point. Uh, whenever I trembled, whenever I felt weak, whenever I had some issues with my studies or the curriculum, they have always stepped forward and uh, gave me a vision ahead and been the biggest motivators of mine. So I'm really thankful and thank you, S R, for bringing me where I am today. Thank you so much.
She is real product of S R. She studied in Zinc School from nursery, from childhood to uh, till this journey. And moreover, not only she, even we have got uh, cricketer Venugopal Rao, product of S R from Gajuwaka School, and recent
ఇధర్ ఇధర్ number చెప్తారా సార్?
ఈరోజు నిజంగా ఒక మంచి పండుగ వాతావరణం. S R educational academy, S R junior college Andhra Pradesh మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్థాపించాం. ఆ రోజు జీరోతో ఉన్న ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ అకాడమీ ఈరోజు ఫిఫ్టీ ఫైవ్ బ్రాంచెస్తో నడిపిస్తూ, ఈరోజు మా విద్యా సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మా విద్యా వ్యవస్థలో మెడికల్ సీట్లు సాధించిన విద్యార్థులకు ఫెలిసిటేషన్ ప్రోగ్రాం మేము పెట్టుకోవడం జరిగింది. దానికి ఈ సంవత్సరం మేము మా పిల్ల మా విద్యా సంవత్సరం విద్యా వ్యవస్థలో నూట నలభై డెబ్బై ఏడు మంది లాంగ్ టర్మ్ విద్యార్థులు ఉంటే, దాంట్లో నలభై ఆరు విద్యార్థుల మందికి మేము మెడికల్ సీట్స్ అందివ్వడం. సో అందులో రెగ్యులర్ విద్యార్థుల్లో కూడా ఒక సెవెన్ మెంబర్స్ రెగ్యులర్ విద్యార్థులు కూడా మా విద్యా వ్యవస్థలో చదివి ఉన్నత విద్యలో ఇప్పుడు ఎంబీబీఎస్లో కానీ బీడిఎస్లో కానీ వారు స్థానం సంపాదించుకోవడం నిజంగా గర్వకారణం. ఇది అనతి కాలంలోనే సాధ్యపడడం మాది నిజంగా వరంగల్ తెలంగాణలో విద్య వరంగల్ ద్వారా వరదారెడ్డి గారు, గవర్నర్ చైర్మన్ గారు వరదారెడ్డి గారు స్థాపించిన విద్యా వ్యవస్థ యాభై సంవత్సరాల నుంచి సుదీర్ఘ అనుభవంతో అధ్యాపక బృందం మంచి మేనేజ్మెంట్తో మా విద్యా వ్యవస్థ నడిపిస్తుంది. సో మమ్మల్ని నమ్మి మా పేరెంట్స్ ఆ పిల్లల్ని మాకు అప్పచెప్పడం, మంచి కరికులం, మంచి షెడ్యూల్తో ఇది సాధ్యం. మంచి లెక్చరర్స్ మా విద్యా వ్యవస్థలో ఈ సక్సెస్కు కారణం కాబట్టి దీన్ని సహకరించిన మా అందరి admin staff, zonal incharges, deans, core dean sir, D G M sir, ప్రతి వన్ ప్రతి ఒక్కరికి నిజంగా ఇది గర్వకారణం. నిజంగా ముఖ్యంగా మా పిల్లలు మా పిల్లలు మేము చెప్పిన షెడ్యూల్స్ ఫాలో అయ్యి మాకు సపోర్ట్ చేయడం ఈ యొక్క సక్సెస్కు కారణం. మేము ఒకటే రెండే విషయాలు చెప్తున్నాం మీ మీడియా ముఖంగా. మేము ఎంతో లక్షల్లో ఫీజులు తీసుకునే వ్యక్తులం కాదు. నిజంగా మా మా పిల్లలు ఒక్కొక్కరిని మీరు పర్సనల్గా ఇంటర్వ్యూ చేసినా కూడా కనీసం వేలల్లోనే మేము ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు సో వారి ద్వారా మేము కనీసం బుక్స్ కోసం తీసుకొని ఈ సక్సెస్ను సాధించడం, పేద విద్యార్థులకు విద్య అందించాలనేదే లక్ష్యంగా మా విద్యా వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఆ కృతజ్ఞతగా గౌరవనీయులు మా సంస్థ చైర్మన్ వరదారెడ్డి గారికి, మరియు డైరెక్టర్లు సంతోష్ రెడ్డి గారికి, మరియు మధుకర్ రెడ్డి గారికి, వారికి మా సిఇఓ సురేందర్ రెడ్డి గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నలభై ఐదు మందిలో మాకు కొన్ని కొన్ని కాలేజీ పర్మిషన్స్ ఇవ్వకుండా ఆ పిల్లలు రాలేని పరిస్థితుల్లో ఒక ఇరవై ఏడు మంది పిల్లలు ఈరోజు అటెండ్ కావడం నిజంగా పేరెంట్స్కు పిల్లలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి సక్సెస్ కారణం మా యొక్క షెడ్యూల్లో సక్సెస్నెస్ అనే కోరుకుంటూ ఇదందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.